హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Last వీడియోలో భోగి సెలబ్రేషన్ వ్లాగ్ షేర్ చేశాను కదా. ఈరోజు వీడియోలో సంక్రాంతి ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. సంక్రాంతి ఫెస్టివల్ రోజే సేమ్ డే మా సిస్టర్ బర్త్డే అనమాట. సో తనకి సర్ప్రైజ్ ప్లాన్ చేసాం, చూసేయండి. మేమందరం బయటకు వచ్చి డెకరేషన్ చేస్తుంటే తనకి ఎక్కడ చేస్తున్నారో తెలియదు, కానీ ఎక్కడో ఏదో చేస్తున్నారని అయితే తెలుసు. బట్ కార్లోనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా తను చాలా సర్ప్రైజ్ ఫీల్ అయిందనమాట. కార్లో చేయాలనే థాట్ మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి వచ్చిందనమాట. ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలని మేము ఆలోచిస్తుంటే కార్ బ్యాక్ సైడ్ అయితే తనకి తెలియదు అని చెప్పి అయితే అనుకుంది. బట్ చాలా ఈజీగా ప్లాన్ చేసాము. 10 మినిట్స్లో అయితే అయిపోయింది డెకరేషన్ అంతా కూడా.
Wait, wait, no, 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 no.
జాగ్రత్త మీద పడిపోతావు.
సరే, ఇక్కడే 2 minutes ఉండాలంటే.
బాబు, మీకు మొబైల్
ఎందుకు?
టైం అవ్వలేదంట.
టైం అవ్వలేదా? అరే బ్లాక్.
ఎంత ఉందిరా టైము? ఏ సాయి, టైం ఎంత చూడు.
Wait, wait, no, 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 no. Shashi, ఇటు రావే. వేద ఏది?
పాడు ప్రియా.
సాయి, కార్ స్టార్ట్ చేయి.
ఎవరో నా కోసం
సాయి, సాయి.
Happy birthday to
okay.
Surprise feel అయ్యావా?
నేనే చెప్పింది. Thank you వదినా. Thank you.
Photo, photo.
Surprise feel అయ్యావా? యాక్ట్ చేస్తున్నావా?
Surprise feel అయ్యా.
జాగ్రత్త, భూమి అవుతుంది.
అయ్యో, కష్టపడ్డారు ఇంతసేపు.
లేదు, సాయి స్నానం చేసినంతసేపు అంతే.
బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి.
క్యాండిల్.
ఇలా క్రాస్.
చేతిలోనే
అది.
మ్యాచ్ బాక్స్ కోసం. పెడుతుంది ఇక్కడ.
Thank you.
Come on.
Act చేస్తుంది కదా.
తెలిసిపోయింది కదా.
I'm surprise.
అమ్మ ఎలా ఎలా
Happy birthday, happy birthday to you.
రండి, ఎవరండి అత్తగారు?
వావ్, అబ్బో దాని నిండా పడతాయి ఏమన్నా పడ్డాయి, జాగ్రత్త.
తీస్తా.
ఆ మెరుపులు ఉన్నాయి చూడండి సాయి.
అవి అడ్డం పెట్టుకోవాలి, మామూలుగా తగిలితే బయటకు వచ్చేస్తాయి.
Happy birthday.
నోట్లోకి వెళ్ళినా బయటకు తెలిస్తే వచ్చేస్తాయి. బావగారు
ఏంటి కేక్ నాకు?
వద్దు వద్దులే,
కేక్ తెల్ల నాకేరు.
రండి.
పట్టుకుంటా వెళ్ళు.
అక్క మేము పెట్టాలి మా, నువ్వు కాదు, మేము పెడతా ఉన్నా.
అది
వెళ్ళక్క.
కొంచెం పెట్టించేది.
పెట్టు పెట్టు. చిన్న చిన్న ముక్క పెట్టండి.
నాకు అవకాశం వస్తే అర కేజీ కేక్ పెడతా. అర కేజీ కేక్ పెడతా అప్పుడు ఏమన్నా నీకు.
రండి మీ ఇద్దరు రండి.
పెట్టలే.
ఉండు, మేము తీసుకుంటాం.
అంటే ఎక్కువ తీసుకుంటారా?
మీ ఇద్దరు వెళ్ళండి మీరు. హ్యాపీ బర్త్డే బంగారు తల్లి. హ్యాపీ బర్త్డే
ఏయ్, పండగ వచ్చింది.
అన్ని చూస్తున్నాం.
పుట్టినరోజు పండుగ.
సర్ప్రైజ్ ఫీల్ అయ్యావా?
వెళ్ళండి.
యాక్ట్ చేస్తున్నావా?
అమ్మ వెళ్ళు, అమ్మ.
ఇప్పుడా ఎదగబుద్దా?
ఆ.
ఏదో చేస్తున్నారని తెలుసు.
అవన్నీ చెప్పకూడదు.
అదేంటి ప్లాన్ నువ్వే ఇచ్చని చెప్పారు?
రండి.
Happy birthday.
కింద పడింది.
అవునా?
మళ్ళీ
ఏంటి పూసలేస్తున్నారు నోట్లో?
ఈ పైది ఏంటి? గొప్ప మళ్ళీ ఉందిగా.
పోలిక.
పిల్లలు మీరు రండి. మణికంఠ.
Happy birthday, happy birthday, happy.
కొంచెం కొంచెం పెట్టండి.
అది మేము క్రీమ్ రాసుకోరా?
ఓ జాగ్రత్త పైన పైన.
జాగ్రత్త, మా డెకరేషన్ పోద్ది.
అదే కదా పాపం కష్టపడ్డారు.
ఏ మా డెకరేషన్ పోద్ది, జాగ్రత్త.
బద్మా
ఏం చెప్తా, మొత్తం మ్యూజిక్ పెట్టి పోస్ట్ చేసేస్తాను, చూసేవాళ్ళు చూస్తారు. మనమే చూసుకుంటాం అనుకో.
తమ్ముడు
నా తిన్న తిన్న.
కెమెరా కోట్ పెట్టవా కొంచెం చిన్నది,
పైన క్రీమ్. Thank you అత్తయ్య గారు.
అది తెలిసిన గిఫ్ట్.
నేనే వెళ్ళి
బావగారు మొబైల్ కూడా తీసుకొచ్చి ఇచ్చేయండి మళ్ళీ.
జస్ట్ ఊరిని రిలాక్స్ అవుతాను.
పొద్దున్న ఎప్పుడు ఎందుకు,
ఒకసారి ఉండే నేను తెస్తా.
ఇంకా టైం ఉంది.
ఏ కడిగేసావే
యా యా
యా యా.
అదే లుక్.
బాగుంది
ఏం చేస్తున్నారు?
బాగుంది బాగుంది ఇప్పుడు.
బర్త్డే సెలబ్రేషన్ అయ్యేసరికి నైట్ 2 అయిపోయింది. ఇంకా అందరం పడుకున్నాము. మార్నింగ్ అయితే ఎప్పటికో లేచాము. ఇంకా అమ్మ వాళ్ళే ప్రసాదాలు దేవుడికి, ఇంకా ఫెస్టివల్ కదా అన్నీ ప్రిపేర్ చేశారనమాట. ఇంకా తర్వాత వాళ్ళు ప్రసాదాలు అవి చేస్తున్నారు పెద్దోళ్ళందరూ. ఇంకా వీళ్ళు అల్లుళ్ళేమో చిన్నల్లుడు పెద్దల్లుడు కలిసి ఒకళ్ళు వెజిటబుల్ కట్ చేస్తున్నారు, ఇంకొకళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నారు అనమాట.
Wow, very nice.
Okay okay okay.
Wow,
Sankranti అల్లుళ్ళు సరదాలు
మీ అందరికి కావాలా? ఎవరికేమో.
అబ్బా భలే ఉంది, టెంప్టింగ్గా. చీజ్ వేసారు కదా దానివల్ల.
కాలుతుంది. సూపర్.
వీహా నైట్ పడుకుంది కదా, ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అవి ఏం చూడలేదని చెప్పి తను లేచాక రెడీ అయ్యాక చూపించామన్నమాట. తను సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలని చెప్పి. బట్ చూసింది, హ్యాపీగా ఫీల్ అయింది, కానీ అందులో కూర్చోవడానికి అయితే ఇష్టపడలేదు. ఇంట్లో ఉండడానికి అస్సలు ఇష్టపడట్లేదు. ఈ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి బయట తిరగాలి, బయట పిల్లలతో ఉండాలి అని చెప్పి ఎక్కువ మొండితనం అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంట్లో అయితే అస్సలు ఉండడానికి ఇష్టపడట్లేదు. ఇదిగోండి ఇలా డేలో మోస్ట్లీ బయట తిప్పడానికే సరిపోతుంది టైం అంతా కూడా.
హాయ్ జాంపండు రోయ్. ఎవరు జాంపండు? నువ్వే జాంపండు. అది పంది పిల్లలు.
చిన్నాన్న గారు హాయ్ చెప్పండి.
హాయ్ అమ్మా.
హాయ్. హాయ్. నువ్వు కూడా హాయ్ చెప్తావా?
ఓకే.
అది ఇక్కడ హాయ్ అన్న. హాయ్.
సంక్రాంతి అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది కోడిపందాలు కదా. ఇప్పటి వరకు ఎప్పుడూ నేను కోడిపందాలకు వెళ్ళడం కానీ చూడటం కానీ జరగలేదు. గుడివాడలో కూడా కొడాలి నాని ఆధ్వర్యంలో ఎవ్రీ ఇయర్ బాగా జరుగుతాయి కోడిపందాలు, బట్ ఎప్పుడు కూడా వెళ్ళలేదు. కానీ ఈ ఇయర్ అందరం కలిసి వెళ్ళాము మా పిన్ని వాళ్ళ ఊర్లో. అసలు లేడీస్ వెళ్తారా అనుకున్నాము, బట్ అక్కడ చూస్తే 50-50 ఉన్నారు, అంత క్రౌడ్ ఉన్నారు. పందాలంటే నేనే హండ్రెడ్స్ థౌజండ్స్లో ఉంటాయి అనుకున్నా, బట్ అక్కడ చూస్తే ల్యాక్స్, 1 lakh, 5 lakhs, 10 lakhs, అసలు ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అంత రేంజ్లో ఉన్నాయి పందాలు. As per YouTube community guidelines కోడి పందాలు రికార్డ్ చేయకూడదు కాబట్టి నేనైతే ఆ కోడి పందాలను అయితే షూట్ చేయడం అనేది చేయలేదు. కానీ అక్కడ క్రౌడ్ని మాత్రం షూట్ చేశాను, చూడండి.
ఎత్తుడు రావాలి. సత్యనారాయణ గారు ఎత్తుడు రావాలండి. సత్యనారాయణ గారు ఎత్తుడు రావాలి. కుర్చీలు ఎందుకు లేడీస్ గా? ఎత్తుడు రావాలి. ఏంటి పిలుగులు పెట్టారు? వదిలేసారండి పిల్లి. ఏమండి
కుటు కుటుంబా
ఆ ఎత్తుడు వస్తుంది. ఎత్తుడు పేరులోకి వచ్చింది. తిన్నాల నుంచున్న బయటికి వెళ్ళిపోండి.
పూజ ముందు ఎలా ముందు బయటికి వెళ్ళండి. లైట్లు లైట్లు పైన లైట్లు పైన లైట్లు బాబు వెళ్ళండి బయటికి. ఏమండి మీరు అసలు మీరు ఒక్కసారి.
ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాక ఫ్రెష్గా చెట్టుకి అప్పుడే కోసిన మామిడికాయలు ఉప్పు కారం వేసుకుని తింటే అబ్బా ఆ టేస్ట్ హెవెన్లా ఉంటుంది అనమాట. సో అందుకే అప్పుడే ఫ్రెష్గా ఈ సీజన్లో అదే ఫస్ట్ కాయ అనమాట. సో కోసుకుని అయితే అందరం తిన్నాము, భలే అనిపించింది.
మీ అత్తయ్య గారికి
అక్కయ్య ఊరు
ఉమ్మంటే తీసుకోలేకుండా ఉమ్మంటాం ఏంటి?
ఒకటి ఏంటి మీరు ఇలాగ టప్పని అయితే అప్పుడు వెళ్తుంది.
ఈ సీజన్ లో మామిడికాయలు జనరల్ గా రావు కదా, మేము ఈ సీజన్ లో కూడా మామిడికాయలు.
ఇక్కడ మేడం బిజీ, మేడం ఇక్కడ చక్కెరలు ఇచ్చి పనిలో ఉన్నారు.
దాన్ని కొంచెం దగ్గర తీయండి.
తల్లి
దాన్ని కెలకొద్దు, కెలికితే మళ్ళీ ఆపేస్తుంది.
తల్లి అమ్మ అది ఆపే రకం కాదమ్మా. ఇస్తరి ముందేసి మిత్రగించావే.
కొబ్బరి మామిడికాయలు బాగుంటాయి.
ఇంకా నైట్ అయితే ఇంక అందరం కలిసి హౌసీ ఆడుకున్నాము. ఆల్మోస్ట్ 1 o'clock వరకు అయితే ఆడుకున్నాము. సో ఇది మా Sankranti vlog. I hope you like this video. Thank you for watching our videos. Bye.